శిల్పులు శిలల్ని శిల్పాలుగా చెక్కే ముందర ఆ రాళ్ళని సుత్తితో కొట్టి నాదం విని అవి ఎటువంటి శిలలో నిర్ణయించుకుంటారు. ఏ శిల్పానికి ఏ రాయి కావాలనో ఎంచుకుంటారు. ఆ రాళ్ళు అట్లా ఎందుకు మోగుతాయి? అవి ఏర్పడే క్రమంలో వాటిలో ఉన్నటువంటి ఖనిజాల సంతులనం, అంటే ఖనిజాల పరిమాణాలను బట్టి ఆ రాళ్ళు ఏర్పడేటప్పుడు వాటిలో ఏర్పడ్డ పొరల మధ్య ఉండే ఖాళీలను బట్టి అవి మోగడానికి అవకాశం ఉందని జియాలజిస్టులు చెప్తారు. ఏనెగుట్టలలో వీరన్న గుట్ట, యాదగిరి గుట్ట, భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని సాయిగూడెంలో మల్లన్న గుట్ట అని చిన్న రాతి గుట్ట ఉంది. ఆ గుట్టకు పడమటి వైపున చిన్న రాతి పరుపు బండ ఉంది. ఆ పరుపు బండలో కనకన మోగేటువంటి బండ ఉంది. అత్యద్భుతమైన ధ్వని వినిపిస్తుంది. సోనారిక్ రాక్స్, సింగింగ్ రాక్స్ అని పిలపడేవి ప్రపంచమంతటా ఉన్నాయి, మన చోట ఉన్నాయి. వాటిని కరగబోసి మళ్ళీ మోగేటట్టుగా సంగీత పరికరాల్లో విగ్రహాలుగా తయారు చేసినారని చేసే ప్రచారాలన్నీ తప్పు.